ఎక్కడి నుంచైనా ఏ దేశం నుంచైనా నీళ్లు వెళ్ళని అన్నీ కూడా ప్రజల యొక్క ఇళ్లలో నుంచి అవి చిన్న చిన్న ఈ డ్రైనేజ్ సిస్టంలోంచి వెళ్ళి ఒక పెద్ద కా ఒక డ్రైనేజ్ కాలువలో కలుస్తాయి. అవన్నీ కలిసి ఒక పెద్ద కాలువలో కలుస్తాయి. గుంటూరు బయటికి మనం అటు పోతే అటు పోతే అంటే బ్రిడ్జి దాటిన తర్వాత అటు పోతే ఆ అదంతా మురుగు అనమాట. అసలు ఆ ఆ క్షణం దాటే వరకు మనకి ఊపిరి ఆడదు. అవన్నీ కలిసి ఒక పెద్ద కాలువలోకి వెళ్ళిపోతాయి, నల్లమడ వాగులోకి వెళ్ళిపోతాయి. అవి చాలా డౌన్లో ఉంటాయి అన్నమాట. ఆ వాగులోకి వెళ్ళి అవన్నీ మరి నదుల్లో కలిసిపోతాయి. నదులన్నీ కలిసి ఎడకెళ్ళిపోతాయి, సముద్రంలోకి వెళ్తాయి. సముద్రంలో ఏ మురికి ఉండదు, కానీ ప్రపంచ మురికంతా సముద్రం తీసుకునేది తీసుకుని సముద్రపు నీళ్ళ రంగును మాత్రం మార్చదు. ఇన్ని నీళ్లు వెళ్ళి దాన్నేం మార్చలేవు. అది ఎన్నున్నా నేను భరించుకుంటాను, సహించుకుంటాను, రానివ్వండి అని. ఇవన్నీ అట్లా ఏమైనా మురికి నీళ్ళ అంటే మురికి నీళ్లు కాదు, మనం మురికి చేసినాం అంతే కదా. వీటిని మనం మురికి చేసినాం. కానీ సముద్రం అంటే నేను పంపించిన నీళ్ళే కదా నా దగ్గరకు వచ్చింది, మీ అందరినీ శుభ్రం చేసి మళ్ళా తిరిగి వచ్చినా నేను మళ్ళీ అన్ని శుభ్రం చేసి మళ్ళా పంపిస్తాను. ఇప్పుడు మేఘం తీసుకునేది కదా, మళ్ళా చక్కగా నీళ్లు వస్తాయి. కనుక ఎన్ని నీళ్ళైనా సరే, ఎన్ని రంగులున్నా సరే తనలోనికి వెళ్ళినప్పుడు ఎలాగా శుభ్రం చేసేసుకుని మళ్ళా బిడ్డల కోసం పంపగలదో ఎంత సృష్టి ఒక్కసారి దేవుడి సృష్టి ఆలోచిస్తే. ఇప్పుడు నేను మళ్ళా దీనిని ఎన్ని మనవలైనా ఎన్ని ఇరుకులైనా దేవుని దగ్గర తీసుకుని పోతే ఆయనలోనికి అన్ని కూడా ఎలా ఇముడ్చుకోవాలో అలా ఇముడ్చుకుని మానవుడికి కావలసిన సమాధానాన్ని, ఎందుకంటే మనం ఆయన దగ్గరికి పోయినాం, సమాధానము అలాగున్న మేలు రెండు కూడా ఈ ప్రపంచానికి పంపిస్తాడు. కనుక నా వద్దకు రండి, నేను మీకు శాంతినిచ్చేదని చెప్పాడు. ఆ శాంతిని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, ప్రజలకు మేలు కలుగజేస్తాడు. కనుక ఈ నీళ్లు ఎలా అయితే కలుషితమైన ఈ నీళ్లు సముద్రంలో పడి ఏమాత్రం సముద్రం ఏం చేయలేవో, ప్రభు దగ్గరికి ఎన్నో మనవులు, రకరకాల మనవులు వెళ్ళిపోయి అవసరమైన మనవి మాత్రమే తన దగ్గర నుంచి మనకు వస్తుంది, అవసరమైన ఆదరణ వస్తుంది. ఆ రీతిగా ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఈ నీళ్లు ఎలా వెళ్ళిపోతాయి అలాగా. అయితే ఆయనకి ఎక్కువ ఇది ఏమీ ఉండదు, మనం చెప్పకపోవటమే ఆయనకి ఎక్కువ, మనం ప్రార్థన చేయకపోవటమే ఎక్కువ. కానీ చెప్తే ఇన్ని మనవులు ఏడ మోస్తాడు ఆయన అనుకుంటే అదే ఆయనకి కష్టమైద్ది. ఎన్ని మనవలైనా మొయ్యగలడు.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.